Hi friends, welcome to our channel Telugu Muchata. Global star Ram Charan గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. అయితే తాజాగా రామ్ చరణ్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చెన్నైలోని వేల్స్ క్యాంపస్ లో జరిగే యూనివర్సిటీలో రామ్ చరణ్ డాక్టరేట్ ను స్వీకరించారు. దీంతో Mega Power Star Ram Charan కాస్త ఇప్పుడు డాక్టర్ రామ్ చరణ్ గా మారారు. చిత్ర పరిశ్రమతో పాటు సమాజానికి ఆయన చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ఈ డాక్టరేట్ ను రామ్ చరణ్ కు ప్రదానం చేస్తున్నట్లు వేల్స్ విశ్వవిద్యాలయం తెలిపారు. ఇక రామ్ చరణ్ గౌరవ డాక్టరేట్ అందుకోవడంపై ఆయన తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు సంతోషం వ్యక్తం చేశారు. ఇది తనను ఓ తండ్రిగా ఎమోషనల్ గా గర్వించేలా చేస్తుందని, ఉత్తేజకరమైన క్షణమని చిరంజీవి పోస్ట్ చేశారు. పిల్లల వారి విజయాలని అధిగమించినప్పుడే ఏ తల్లిదండ్రులకైనా నిజమైన ఆనందం కలుగుతుందని చిరంజీవి అన్నారు. ఇక రామ్ చరణ్ కు డాక్టరేట్ ఇవ్వడంపై పలువురు స్పందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఇక రామ్ చరణ్ కు కుటుంబ సభ్యులతో పాటు ఫ్యాన్స్ కూడా అభినందనలు తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. మరి రామ్ చరణ్ తన జీవితంలో మరెన్నో విజయాలు సాధించాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.